Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఆల్రెడీ మీ అందరికీ ఇప్పుడున్న తమ్నేల్ చూస్తే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఇది ఏం వీడియో, దేని గురించి అనేది. సో మీరు అనుకున్నదైతే కరెక్టే. నేను ఇంకా saadhya మేమిద్దరం అయితే india కి రాబోతున్నాము. అందుకనే దానికోసం కావాల్సిన షాపింగ్ అదంతా ఆల్మోస్ట్ ఒక 2-3 డేస్ నుంచి జరుగుతూనే ఉంది. కాకపోతే ఈరోజు మాకు కొంచెం వీడియో చేయడానికి కొంచెం టైం దొరికింది. ఇంకా తెలిసిందే కదా, చాక్లెట్స్ అయితే మస్ట్. అందుకని చాక్లెట్స్తో ఇక్కడ ఇప్పుడు వచ్చిన షాప్లో అయితే చాక్లెట్స్తో స్టార్ట్ చేసాము. ఇంకా చాలా షాపింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇంకా saadhya ఇన్ని డేస్ నుంచి కొంచెం హోమ్ సిక్గా ఫీల్ అవుతుంది అనమాట. మెయిన్గా అదే రీజన్ వల్ల మేమైతే వెళ్తున్నాము india కి. ఇంకా సడన్గానే అనుకోవచ్చు, సడన్గా ప్లాన్ చేసుకున్నాము. సో అందరినీ మిస్ అవుతుంది. ఎందుకు అంటే తను 3 years old ఉన్నప్పుడు మేము ఇక్కడికి వచ్చాము. సో అప్పటికే అందరితో తనకి ఎక్కువ రిలేషన్షిప్ అనేది ఎక్కువ బిల్డ్ అవ్వడం వల్ల తను వాళ్ళందరినీ చాలా మిస్ అవుతుంది అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళాలి, ఫ్రెండ్స్ ఉండాలి. ఇక్కడ స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని చూస్తుంటే ఆమెకు అట్లాంటి ఫీలింగ్ వస్తుంది. అందుకే సరే ఒకసారి అయితే విజిట్ చేద్దాము అని మేమైతే వెళ్తున్నాం. ఇంకా కొన్ని కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయి, అవేంటి అనేది మీకు నెక్స్ట్ india వ్లాగ్స్లో అయితే వస్తుంది. అందులో మీరు తెలుసుకోవచ్చు అసలు ఎందుకు వచ్చాము ఏంటి అనేది. సో ఆ వీడియోస్లో కూడా మీకు నేను కొత్త విషయాలు కూడా చెప్పబోతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా? నేనైతే ఇందాక వస్తున్నా, మిమ్మల్ని కలుస్తా. నా దగ్గర వీడియో పోతుంది ఉంది ఇగో, ఎందుకంటే అందరినీ మిస్ అవుతున్నా.
అవునా? మిస్ అవ్వడం అంటే?
ఇండియాలో అంటే అందరినీ మిస్ అవ్వడం అంటే మిస్ అవ్వడమే, మిస్ అవ్వడమే. అయ్యో బొమ్మలు, నాకు ఒక బొమ్మ ఇవ్వు, నాకు ఒక బొమ్మ ఇవ్వు.
సో షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్యాకింగ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ మేము షాపింగ్ చేసినవి, ఇంకా మావి ప్రీవియస్ ఐటమ్స్ అన్నీ. సో saadhya అయితే అక్కడ స్పెషల్గా అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కోసం, వాళ్ళ సిస్టర్స్ కోసం బ్యాటరీ బ్రషెస్ అయితే కొన్నది saadhya కోసం. అట్లా ఇందులో ఉన్నాయి మొత్తము గిఫ్టింగ్ పర్పస్, ఇంకా కొన్ని మా పర్సనల్ ఐటమ్స్ ఉన్నాయి. సో ప్యాకింగ్ అయితే నడుస్తుంది. ఎంతసేపు అవుతుందో చెప్పలేము, ఎందుకంటే ఇద్దరివి 4 బ్యాగ్స్ పెద్దవి, 2 బ్యాగ్స్ చిన్నవి అనమాట. సో దాన్ని బట్టి ప్యాకింగ్ ఇప్పుడు అవుతుంది. సో బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇంకా ఏమేమి పెడతామో ఏంటో అన్నీ చేసిన తర్వాత కూడా ఒకసారి నేను చూపిస్తాను. సో నెక్స్ట్ యుఎస్ నుంచి ఎవరు india ట్రావెల్ చేస్తున్నా ఇవైతే ఇంకా కంపల్సరీ తీసుకెళ్తారు. సో ఇలాంటి ఒక 6-7 డబ్బాలు తీసుకెళ్తున్నాం.
దీని కింద పడేది.
Pain relief. Pain relief.
ఓకే పెడదాం ఇంకా అన్ని. saadhya help చేస్తావా?
అమ్మ ఏంటమ్మా అది ఎక్కడ పెట్టాలి?
పెట్టు. ఇవి కూడా దీంట్లో పెడదామా?
నేను కూడా పెడతా.
ఒక షూ కూడా ఇందులో పెట్టేసి. ఇవి రివర్స్ రివర్స్ ఉన్నాయా? ఏది ఏందో అర్థం కావట్లేదు.
నెంబర్ చూడు, రెండు 10లు ఉన్నాయి, రెండు 11 నెంబర్ చూసి.
ఓకే ఇది 11. ఓకే ఇదిగో ఇవి రెండు ఒకటి పేరు. ఇదిగో. నువ్వేంది విద్య, నువ్వు కూడా సర్దుతున్నావా? ఆ కార్ వేసుకొని రా నువ్వు, బ్యాటరీ కార్.
ఎవరిది?
అది ఎవరిదో అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది.
ఇదా నీ ప్రియ స్నేహితులకి.
ఈ సెట్ బాగుంది కదా స్పోర్ట్స్.
ఇంకో ఇది నాన్నకి
ఓకే
రెయిన్ కొలకలు.
అమ్మ నేను చెప్పేది చెప్తా.
గురా నాన్న అక్కడ వీడియో తీస్తా చెప్పు.
ఏంటంటే ఇప్పుడు నాకు ఇష్టం ఉంటుంది అనుకో, నేను బట్టి మా అమ్మకి
నువ్వు మా అమ్మకి ఇస్తావా? ఓకే ముగ్గురు నలుగురు. ఇదేమన్నా తట్ట పని అనుకుంటానా బిడ్డ, ఒకరి నుంచి ఒకరికి
పనికి పోయి ఒక తట్ట ఒకరి నుంచి ఒకరు అందించు.
అట్లనే ఉంది.
అన్ని గిఫ్ట్లు నాకే వస్తున్నాయి
ఇవి గుడి ఓమా, ఈ ఫ్రాక్స్ గుడి.
saadhya, అన్ని గిఫ్ట్లు నాకే వస్తున్నాయి.
కాదండి, కాదు, అవి india లో ఉన్న వాళ్ళకి.
మరి నాకు ఇచ్చావు కదా నువ్వు,
కానీ అవి నీకు ఇంట్లో పెట్టమని
ఇందులో పెట్టి తీసుకెళ్ళాలా బ్యాగు?
కాదు, india కి మేము తీసుకెళ్తాం. అక్కడున్న వాళ్ళ కోసం, నీ america లో ఉన్న వాళ్ళ కోసం కాదు.
ఎందుకు america లో ఉన్న వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వరా? నాకు ఇవ్వవా?
చెప్పు.
ఇవ్వను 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 ఇవ్వను.
ఎందుకని ఎందుకని?
ఇది
పూర్తిగా
ఇంకా లేవా వాచ్?
వాచెసా ఇంకా ఉన్నాయి.
చెప్పు నాన్న, ఏమో ఏంటేంటి కావాలి?
దేంట్లో
బా ఇవేంటి అమ్మా?
ఎన్ని పెట్టినావు?
ఎవరెవరికి ఏమి ఇస్తున్నావు చెప్పవా నానా?
4 5 పెట్టిన, 4 5 పెట్టిన.
4, 5 అని ఉంటుంది.
అవి ఎవరికి నానా?
ఇవా ఏమో నాకు తెలీదు నాన్న.
సరే ఇప్పుడు పెట్టానే, తర్వాత
ఇవి పెద్దవాళ్ళ.
పెద్దవాళ్ళకా?
అవును కదమ్మా. అరే వీటికి సరిపోవట్లే, ఇవి సరిపోవట్లే వీటికి.
ఇప్పుడు వచ్చేదాన్ని saadhya దగ్గర.
ఇవి
saadhya మరి ఇప్పుడు india వెళ్తున్నాం కదా, మరి india వెళ్ళిన తర్వాత నీకు ఇక్కడికి మళ్ళీ రావాలనిపిస్తే అప్పుడు సడన్గా ఏం చేస్తావు?
ఎవరిది? విద్యదా ఇది?
వస్తాను.
వస్తావా?
ఎలా వస్తావు?
ఎట్లా వస్తావు? ఫ్లైట్లో?
ఫ్లైట్లోనే మళ్ళీ
కాదు కాదు, లాస్ట్ టైము మనము india యుఎస్కి వచ్చినప్పుడు ఫ్లైట్లో ఏమేమి చేసినావు గుర్తుందా నీకు అసలు?
వచ్చేటప్పుడు americalo ఉన్న వాళ్ళకి గిఫ్ట్ తెస్తుంది.
ఏమన్నా ఏమేమి చేసినావు?
గుర్తుంది. అక్కడ టీవీ చూసా, ఇంకా నా పిల్ల పెట్టుకుని పడుకున్నా. ఏ నీది కాదు, అది అమ్మది.
ఇది అమ్మదా? ఇది నాదనుకున్నానే. నువ్వు నా గిఫ్ట్ కొన్నావు అనుకున్నా.
గిఫ్ట్ ఎలాంటి ఫుడ్ పెట్టారు లాస్ట్ టైం వచ్చినప్పుడు?
అదే నాన్న నా కోసం తీసుకొచ్చాను. ఎలాంటిదా? మిల్క్, ఫ్రూట్స్, ఇంకా
ఫ్రూట్స్
చికెన్, ఇంకా ఏంటమ్మా?
ఎవరిది?
ఇంకా ఏంటి saadhya?
శాంతి
నువ్వు ఎందుకు పోతున్నావు నాన్న india కి?
ఇదే.
ఎందుకంటే india లో ఉన్న వాళ్ళు మిస్ అవుతున్నాం కాబట్టి.
అందుకే తీయట్లే,
అవునా?
స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయింది.
మిస్ అవ్వడం అంటే ఏంటి?
మిస్ అవడమా అంటే మనం అక్కడికి వెళ్ళాలనుకుంటాం అంతే. అదిగో విద్య వర్క్ చేసుకుంటాంది.
ఇది ఎవరికి?
పంపిస్తున్నాం కదా ఈ రోజు.
ఇదా ఏమో అది సిస్టక్క కనుక్కుంటా.
వైట్ కానీ పింక్ కలర్ కానీ ఏదైనా మంచి క్యూట్ టాప్.
సృష్టితక్కకేమో కదా.
అవును మా మాను చెప్పి నిజమే.
నువ్వు చెప్పింది నిజమే అట.
మరి ఇది ఎవరికి?
అదే అది ఎవరికమ్మా?
నీదే అది.
నాకే నాకే.
నాకు. మరి
నీకు ఏం లేదు, మీకు ఏం లేదు మీకు.
ఎందుకు?
ఎందుకంటే india లో ఉన్న వాళ్ళకి తేకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళకి తెచ్చేది అని మీకు ఇస్తే. అదే అమ్మ ఊరికి వెళ్ళాను, అక్కడే ఉంటా
ఊరికి కాదే, స్కూల్కి, రోజు
స్కూల్కే
స్కూల్కి పడుకోలేదు.
స్కూల్కి వెళ్తుంది.
అను.
అదే ఆదికేశవరెడ్డి నీళ్ళు
అక్కడ గాలి ఇక్కడలానే ఉంటుందా?
మంచిగానే ఉంది, మంచిది.
నీట్గా
అక్కడ
ఎలా ఉంటది?
మంచిగా మాట్లాడండి.
ఇదిగో.
ఓ thank you.
అది అది అలా పెట్టా నీకు కాదు.
ఓ నా కాదా? నాకు నేనేంటి అని
అదే
సరే అది విద్యకేద్దాంలే.
అన్నీ నీకు కాదు, అన్నీ మీకు కాదు, అవి ఏమి మీకు కాదు.
నేనేంటి అని నాకు అనుకుంటున్నాను. అయ్యో నాకు అనుకుంటున్నాను.
అదే చూడు, బ్రష్ అన్ని కింద తీసాడు.
అవును,
అన్ని తీసు, మళ్ళీ అందులో పెట్టు,
ఇంత ఫ్రస్ట్రేషన్ ఉందేందే నీకు?
అది పని అవ్వాలని.
మళ్ళీ అందులో పెట్టు, మళ్ళీ
అది పని అవుతానా నేను అన్నట్టుంది దానికి.
మళ్ళీ అందులో పెట్టు బ్రష్.
ఎంత పని ఎప్పుడైతాయో ఇందులో మళ్ళీ మామయ్య పోయి అన్ని తీసుకుంటాడేమో, ఈ మామయ్య కాదు కదా వాళ్ళకి ఇయ్యాలి
పెడతాను బంగారు, పెడతాను బంగారు కన్నయ్య, ఉండు నాన్న.
ఇదిగో పెట్టు, ఇదిగో అలా పెట్టు.
కదా, మైండ్ మొత్తం రన్ అవుతుంది.
నేను చిన్న పిల్లవినైనా బాగుండేది, నాకు ఈ గిఫ్ట్స్ అన్నీ వచ్చేవి.
అన్నీ వచ్చేవి. india లో ఉన్నా బాగుండేది.
నేను india లో ఉన్నా
అరే బ్రషెస్ ఎక్కడ పెట్టాలి ఇప్పుడు?
పెడతానే.
పెడతాడు, అన్ని పెడతాడు మామ, తీసుకోడు నాన్న, అన్ని సెట్ చేస్తాడు.
ఓ పడతానే.
సో ఫైనల్గా లాస్ట్ ఏంటి అంటే ప్యాకింగ్ అయితే అయిపోయింది కంప్లీట్గా. షాపింగ్ ఒక 4-5 డేస్ నుంచి షాపింగ్ అయింది. ఫైనల్గా ఈ 6 బ్యాగ్స్లో మా లగేజ్ అంతా ప్యాక్ చేసేసినాము. ఇద్దరం వెళ్తున్నాం కాబట్టి మాకు ఈ ఒక్కొక్క బ్యాగ్లో వచ్చి 23 kgs worth అనమాట. సో ఈ 4 బ్యాగ్స్లో 23 23 అట్లా ఉంది. ఈ 2 బ్యాగ్స్లో 7 7 kgs అట్లా అలో చేస్తారనమాట. సో కంప్లీట్గా వెయిట్ అది అంతా చెక్ చేసి ప్రాపర్గా పెట్టుకొని అయితే ఉన్నాము. ఇంకా ఆల్ సెట్ టు గో అనమాట. సో మేము కమింగ్ వీడియోలో ఇంకా నెక్స్ట్ ఆ ఫ్లైట్ ఎట్లా జర్నీ చేస్తున్నాము, saadhya ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను నేను. So thank you so much for watching this video.